శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
Irumudi మొక్కులు ముట్టాలని నీ కొండకు మొక్కినం.
ఎందుకు దొరకొచ్చినాం స్వామి అది ఇది అని చెప్పి మేము బాగా కోపడ్డాం. ఇటువంటి గుడికి ఎందుకు దొరకొచ్చినాం, మళ్ళీ ఎప్పుడన్నా దొరకొస్తుంటివి కదా, మాకు అప్పుడు తెలియదు కదా ఇదంతా కరెక్ట్ తెలియదు అని చెప్పి బాగా కోపడ్డాము. కార్యక్రమాలు ఆడ చేస్తున్నాం, మళ్ళీ ఇళ్ళకి పోతున్నాం, లోపలికి కూడా పోతాం. ఏదైనా మనం పూజ సామాన్ కాడ అది కాడ వాళ్ళ కులం అడగం, మనం ఏం అడగము, అన్ని సమాజానికి మన ఆధ్యాత్మికంగా అందరు ఒకటిగా ఉండాలని చెప్పి.
మరి కొందరు ఏమంటా ఉంటారంటే ప్రతి ఒక్కరూ నల్ల దుస్తులు ధరించడం వల్ల పేద ధనిక అనే తేడా లేకుండా ఒక యూనిఫామ్ లాగా మనం అయ్యప్ప మాల వేసుకుంటామని చెప్పి
వాళ్ళు కష్టపడుతుంటారు. ఏ బాధలు అయితే నువ్వు పెడతావు ఆ బాధలన్నీ వాళ్ళు ముందే పడతారు.
భిక్ష చేయడానికి కూడా అయ్యప్ప స్వాములే భిక్ష చేయాలి, ప్రిపరేషన్ చేయడం.
మన బాడీ అంతా కూడా నెగిటివ్ థింకింగ్ అని పోతే పాజిటివ్ థింకింగ్ వస్తాయి. మన ఇల్లు కూడా చాలా మన ఇంట్లో కూడా పీఠం పెట్టుకున్న తర్వాత
టోటల్ చేంజ్, ఒక కమ్యూనిస్టిక్ ఉన్నంత అట్లా మొత్తం.
హారతి టైంలో వెళ్ళినా జనరల్గా నేను దేవుడిని మొక్కను, అసలు మొక్కను దేవుడిని.
ఓకే,
ఏ రోజు కూడా మాల వేసుకుంటా అని నేను అనుకోలేదు.
పేరు శివకృష్ణ, పాదాభివందనం గురువులందరికీ.
ఇలా కలర్ ఎందుకు చేంజ్ చేసిండు, అదే నల్ల దుస్తులు వేసుకొని పూజ చేయొచ్చు కదా.
కుట్లేసింది కాకుండా ఏకవస్త్రం ఉండాలి. అది ఆ ఏకవస్త్రంతో మొత్తం
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
Irumudi గట్టేసినం, నీ సేవలు చేసినం, మా మొక్కులు ముట్టాలని నీ కొండకు మొక్కినం. పాపాలను కడిగేసే పంబాలో మునిగినం, శరణం అయ్యప్ప అని నిన్నే మేం మొక్కినం. Irumudi గట్టేసినం, నీ సేవలు చేసినం, మా మొక్కులు ముట్టాలని నీ కొండకు మొక్కినం. పాపాలను కడిగేసే పంబాలో మునిగినం, శరణం అయ్యప్ప అని నిన్నే మేం.
శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వాములందరికీ స్వామి శరణం. ఈరోజు మనతో పాటు గురుస్వామి ఆగమయ గురుస్వామి గారు ఉన్నారు. ఫస్ట్ మొదటిగా 10 మందితోటి స్టార్ట్ అయిన ప్రయాణము ఇప్పటికీ ఒక 50 మందితోటి కొనసాగుతూ ఉన్నది. అట్లాగే వీరిలో ఒక 4 నుంచి 5 వరకు 18 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న గురుస్వాములు కూడా ఉన్నారు. మరి వారితో పాటు కన్యాస్వాములు కూడా చాలా మంది ఉన్నారు. ఇది సంగతి ఛానల్లో ఈరోజు మనం ప్రత్యేకంగా ఈరోజు అయ్యప్ప స్వామి దీక్ష వల్ల ఎటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి అనే అంశం మీద మనం మాట్లాడుతూ ఉన్నాము. ఇక్కడ చాలా మంది స్వాములు ఉన్నారు. ప్రతి ఒక్కరి అభిప్రాయం కూడా తీసుకుందా ఉన్నాము. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యాపారం చేస్తూ ఒక్కొక్క రంగంలో నిపుణులు ఉన్నారు. మరి వీరందరూ కూడా ఒక్క తాటిపై ఎట్లా ఉంటారు, ఎటువంటి మార్పులు జరిగినాయి అనే విషయం మీద, అదే అంశం మీద ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్వామి శరణం గురుస్వామి. స్వామి చెప్పండి, మీరు అంటే మొదట ఎన్నో సంవత్సరం మీరు అయ్యప్ప మాల అంటే వేసుకున్నారు?
మేము 1998లో వేసుకున్నాం ఫస్ట్.
అయ్యప్ప మాల వేసుకోవాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
ఇక అప్పుడు అందరిని చూసి ఇక ఆధ్యాత్మికంలో కొంతగా పోతే బాగుంటుందని అనుకున్నాం. కానీ అయ్యప్ప దగ్గర ఇంత అక్కడ గుట్టలు ఉంటాయి అవి ఉంటాయి అని తెలియదు ఫస్ట్.
ఓకే.
మా గురుస్వామి దొరకపోయినప్పుడు ఏ గిద్ది దిగితే అయిపోతా స్వామి, గిద్ది దిగితే అయిపోతా స్వామి అనుకుంటా దొరకపోయిండు. అప్పుడు బాగా మళ్ళా చిన్న పాదంలో మళ్ళా లైన్ ఉండే, ఆ లైన్లో చూసి ఇక బయటకు పోరాదు, ఏం చేయరాదు, ఎందుకు దొరకొచ్చినాం స్వామి అది ఇది అని చెప్పి మేము బాగా కోప్పడ్డాం. ఇటువంటి గుడికి ఎందుకు దొరకొచ్చినాం అది ఇది అని బాగా కోప్పడ్డాం.
ఓకే.
తర్వాత మళ్ళా అయ్యప్ప మీదనే గుంజింది, అయ్యప్ప మీద మళ్ళీ మాల వేసుకున్నాడు, మళ్ళీ కంటిన్యూ అయినాం అట్లా.
అచ్చా అచ్చా.
అప్పుడైతే ఇక బాగా కోపం వచ్చింది.
అంటే ఎంతమంది వేసుకున్నారు అప్పుడు?
అప్పుడు 8 మందిమే, 8-12 మంది, 98లో
8 మంది. 94వ సంవత్సరం, 98వ సంవత్సరంలో 8 మంది నుంచి స్టార్ట్ అయింది. అప్పుడు అంటే అయ్యప్ప టెంపుల్ ఉండేనా నిజామాబాద్లో?
నిజామాబాద్లో ఉండే అప్పుడు ఉండే. అప్పుడు
అయితే ముఖ్యంగా ఇప్పుడు 8 మంది నుంచి స్టార్ట్ అయిన ప్రయాణము
గుండయ్య గురుస్వామి అప్పుడు మాలేసి మాకు కట్టల మండి గురుస్వామి ఉండదు, శ్రీనివాస స్వామితోని పోయినాం మేము.
గుండయ్య గురుస్వామి గారు, శ్రీనివాస స్వామి. ఓకే.
చిన్న పాదం పెద్ద పాదం పోయినాం. అప్పుడు కొంతమంది పెద్ద పాదం అన్నారు, కొంతమంది చిన్న పాదం. ఆ డిస్కస్లో మధ్యలో పోయినాక అందరు పెద్ద పాదం అయిండ్రు. పెద్ద పాదం పోతున్నాక పోతున్నాక ఇక ఇదే యుక్త స్వామి గుట్ట దిగితేనే వస్తుంది అనుకుంటా దొరకపోయిండ్రు. కాళ్ళకు పొక్కులచ్చుడు, మళ్ళీ పంబాలో స్నానం చేసి మళ్ళా పోయినాక మళ్ళా లైన్ ఆడు అక్కడ. ఈ లైన్లో ఇంతమందిలో ఎందుకు దొరకొచ్చినావు స్వామి, మళ్ళీ ఎప్పుడన్నా దొరకొస్తుంటివి కదా, మాకు అప్పుడు తెలియదు కదా ఇదంతా కరెక్ట్ తెలియదు అని చెప్పి బాగా కోప్పడ్డాము అయ్యప్ప మీద.
అవును.
అప్పుడు ఇది అనిపించింది. మళ్ళీ తర్వాత దర్శనం అయిపోయి వచ్చినాక మళ్ళీ మాల వేసుకుండు, కంటిన్యూ ఉండే.
అంటే అయ్యప్ప మాల వేసుకున్న తర్వాత ఎటువంటి మార్పులు వచ్చినాయి మీకు ఆరోగ్యపరంగా కానీ, తర్వాత
మాకు ప్రతి ఒక్క సంవత్సరం ఆరోగ్యపరంగా కానీ మాకు అన్ని విధాల ఐశ్వర్యం, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి మాకు అన్నీ మంచిగా అయింది, దినదిన అభివృద్ధి అయింది.
దినదిన అభివృద్ధి చెందింది
ఐశ్వర్యం అంటే మా డబ్బులే కాదు, ఒక్కొక్కసారి వ్యాపారము, మన పిల్లల పెళ్ళిళ్ళు, మనకు మన్మడు మన్మరాలు పుట్టుడు, ఇవన్నీ కూడా ఐశ్వర్యం కిందకే.
వ్యాపారం, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందింది.
ఆర్థికంగా అన్నీ మనకు ఇప్పటి వరకు అభివృద్ధి చెంది. ఇప్పుడు ఏంది ఏం తెలియదు, వాళ్ళ ఇంట్లోకి పోతున్నాము, అన్నీ చేస్తున్నాము, కార్యక్రమాలు ఆడ చేస్తున్నాం. మళ్ళీ ఇళ్ళకి పోతున్నాం, లోపలికి కూడా పోతాం. ఏదైనా మనం పూజ సామాన్ కాడ అది కాడ వాళ్ళ కులం అడగం, మనం ఏం అడగము.
ఓకే.
అన్నీ సమాజానికి మన ఆధ్యాత్మికంగా అందరూ ఒకటిగా ఉండాలని చెప్పి అదే సందేశం.
శబరి కొండల్లో కొలువైన స్వామి హరిహర పుత్ర అయ్యప్ప దేవ, 18 మెట్లెక్కితే అయ్యప్ప, మా జన్మమెంతో ధన్యమాయే అయ్యప్ప అయ్యప్ప, మా జన్మమెంతో ధన్యమాయే అయ్యప్ప.
కన్యాస్వాములను కూడా మాల వేస్తూ శబరికి తీసుకెళ్తా ఉన్నారు. మరి ఈ రోజు కూడా ఆ స్వామి ఎక్కడైనా కానీ కూడా భజన జరుగుతుందంటే కంపల్సరీగా ఆ స్వామి భజన పాటలు వినడానికి కూడా చాలా మంది ఒక ఫ్యాన్స్ అయితే ఉన్నారు. మరి ఆ స్వామి కూడా మనతో పాటు ఉన్నారు. స్వామి చెప్పండి స్వామి, ఎట్లా ఉంది? ఇప్పుడు అయ్యప్ప దీక్ష మీరు వేసుకున్నారు కదా, ముందుగా మీకు ఒక ఏంటంటే ఒక సందేహం ఏంటంటే, నల్ల దుస్తులు మనం ధరిస్తాం కదా, నల్ల దుస్తులు అనేటి శనిదేవుడికి ప్రీతిపదము అని చెప్పి కొందరు అంటూ ఉంటారు. మరి కొందరు ఏమంటా ఉంటారంటే ప్రతి ఒక్కరూ నల్ల దుస్తులు ధరించడం వల్ల పేద ధనిక అనే తేడా లేకుండా ఒక యూనిఫామ్ లాగా మనం అయ్యప్ప మాల వేసుకుంటామని చెప్పేసి అంటా ఉంటారు కదా. మరి
శనిదేవుని దగ్గర తను చెప్తాడు, ఎవరైతే మాలధారణ చేస్తారో నీ దుస్తులు ధరిస్తారు, చెప్పులు లేకుండా తిరుగుతారు, వాళ్ళు కష్టపడుతుంటారు, ఏ బాధలైతే నువ్వు పెడతావో ఆ బాధలన్నీ వాళ్ళు ముందే పడతారు, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పి శనిదేవునికి ఆజ్ఞ ఇచ్చి ఈ విధంగా మా అయ్యప్పలు నల్ల దుస్తులు ధరించాలని చెప్పి ఈ గురుస్వాములు చెప్పడం ద్వారా మేమందరం నల్ల బట్టలు ధరించి పెద్ద చిన్న తేడా లేకుండా సనాతన ధర్మాన్ని కాపాడేటటువంటి దీక్ష ఏదైనా ఉంది అంటే ఈ దీక్ష. యువత అత్యంత వేగంగా ఈ దీక్ష వైపుకు మరలుతూ మరలిన తర్వాత మళ్ళీ మళ్ళీ వేస్తామనే కుతూహలంతో వేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే కన్యాస్వాములను చూసి మేము ఇంప్రెస్ అవుతున్నాం.
ఓకే,
అంత అద్భుతంగా కన్యాస్వాములు భజనలో పాల్గొనడం కానివ్వండి, పూజల్లో పాల్గొనడం కానివ్వండి, వాళ్ళ యాక్టివిటీస్ కానివ్వండి, వాళ్ళు మాకన్నా ముందుగానే గుడికి రావడం కానివ్వండి, ఎంత ఆధ్యాత్మికంలో యువతలో మార్పు అనేది చాలా ఆనందమవుతుంది. ఎవరెవరైతే మాల దీక్ష నిష్ఠతో చేస్తున్నారో ప్రతి సంవత్సరం కోరుకున్న కోరిక కాలేదు అనే స్వామి లేడు, కాలేదు అనే స్వామి లేడు. దినదినాభివృద్ధి ఆరోగ్యపరంగా కానివ్వండి, కుటుంబ పరంగా కానివ్వండి, వ్యాపారంగా పరంగా కానివ్వండి, సమాజంలో గౌరవం పరంగా కానివ్వండి, ఎక్కడ పోయినా ఆధ్యాత్మికంగా కానీ అన్ని రకాలుగా అభివృద్ధిలో ఉంటాడు స్వామి. ఏ స్వామి అయినా ఈ మాలధారణ చేసిండంటే సనాతన ధర్మాన్ని కాపాడడానికి గట్టి నియమ నిబంధనలతో చేసేటటువంటి మాల. ఇంకా యువత ముందు ముందు ఇంకా ఎక్కువ వస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. భజనలు మాకన్నా చాలా పెద్ద పెద్ద కళాకారులు ఉండగా కూడా మా భజనలు ప్రేమతో వినడానికి కూడా వస్తారు.
అవును,
వాళ్ళందరికి కూడా స్వామి శరణం, వాళ్ళందరికీ కూడా పాదవందనం. స్వామి శరణమయ్యప్ప.
మనం పాదరక్షకాలు వేసుకోము, తర్వాత దిండు పెట్టుకోము, మెత్త పెట్టుకోము, కింద నేల మీద వండుకుంటాము, తర్వాత ఉదయాన్నే చన్నీళ్ళతో స్నానం చేస్తూ ఉంటాం, సాయంత్రం కూడా చన్నీళ్ళతో స్నానం చేస్తూ ఉంటాం కదా. అయితే దానివల్ల ఎటువంటి ఫలితాలు చెప్పండి.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. నేను 1992 నుండి మాలేసుకుంటున్నాను. 1992 నుండి మాలేసుకుంటున్నాను. అప్పుడు మా గురుస్వామి కపిల గురుస్వామి, తన తదనంతరం గుండె గురుస్వామి గారు, ఇప్పుడు మాకు గుండె గురుస్వామి ఆధ్వర్యం ప్రజెంట్ మల్లెపల్లి సుబ్బారావు గురుస్వామి ఆరుమూరు గారు. మేము 1992లో మాలేసుకున్నప్పుడు ఎంత స్ట్రిక్ట్ ఉంటుండే అంటే చాలా స్ట్రిక్ట్ ఉంటుండే అప్పుడు.
భిక్ష చేయడానికి కూడా అయ్యప్ప స్వాములే భిక్ష చేయాలి, ప్రిపరేషన్ చేయడం, వంట వండడం కూడా. ప్లస్ అప్పటున్న దీక్షలో ఇప్పుడు ఉంది, సమాజాన్ని బట్టి సమయాన్ని బట్టి మనం కూడా కాలాన్ని బట్టి మనం మారుతూ ఉన్నాము, పర్వాలేదు, ఓకే. కాకపోతే మనం ఇప్పుడు అప్పుడు ఏదైతే నియమ నిష్ఠలు ఉన్నారో అందులో 90-95% ఉన్నాయి, లేవనట్లేదు.
ఓకే. అంటే ముఖ్యంగా మనము పొద్దున్న లేచినప్పటి నుంచి ఎన్నో అంటే మనము రెగ్యులర్గా షూస్ వేస్తూ ఉంటాం, చెప్పులు వేసుకుంటూ ఉంటాము, రకరకాలుగా డ్రెస్లు వేసుకుంటూ ఉంటాము, కింద మెత్త పెట్టుకుంటాము, తర్వాత ఏసీలో పడుకుంటాము, వేడి నీళ్ళు గీజర్ ఆన్ చేసుకుంటాం. ఇప్పుడు మనము ప్రస్తుతానికైతే పొద్దున ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచిన తర్వాత మనం వేస్తూ ఉంటాం.
అదే స్పెషల్ అయ్యప్ప స్వామి అంటేనే అదే స్పెషల్.
అంటే ఎటువంటి ఫలితం?
ఒక్కసారి మెడలో మాల పడ్డదనుకో, నీకు చలి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చలి ఉండదు.
ఓకే.
మీరు ఎక్కడ పడుకుంటున్నాం అనేది ఆలోచన ఉండదు. మనం భూమి మీద ఒక చాప వేసుకొని పడుకుంటాం, మంచి నిద్ర వస్తుంది. దీంతో మనం సంవత్సరంలో చేయలేనటువంటి ఏవైతే ఆరోగ్యానికి సంబంధించి ఈ 41 రోజులు మనం ఈ చేయడం వల్ల కూడా ఈ సంవత్సరం మొత్తం మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఏదైతే పొద్దున మనం సూర్యోదయం కంటే ముందే పూజ అయిపోతుంది, దాన్ని బట్టి 4, 4:30కు లేస్తాము. లేచి చన్నీటి స్నానం, అది ఇప్పుడు ప్రజెంట్ సివిల్ వాళ్ళ కాడ అంటే విపరీతం చలి పెడుతుంది అంటున్నారు. కానీ అయ్యప్ప స్వాములకు ఆ స్వామి మహిమతోని చలి అనేది ఉండదు, అది సత్యం. అది
మీకు అడగకూడదు ఈ ప్రశ్ననైతే స్వామి, గురుస్వామి, కాకపోతే ఎందుకంటే
గురుస్వాములు
చాలామంది లోపల డౌట్స్ ఉంటాయి అన్నట్టు. అంటే మీరు వైశ్యులు కాబట్టి నాన్ వెజ్ అనేది ప్రిపేర్ చేయరు, కాకపోతే ఏంటంటే సివిల్లో ఏం చేస్తూ ఉంటారంటే నాన్ వెజ్ కానీ, ఆయిల్ ఫుడ్ కానీ, జంక్ ఫుడ్ కానీ, తర్వాత బయట ఏం దొరికితే అది తింటూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ మాల వేసుకున్నప్పుడైతే కంప్లీట్గా మనము శాకాహారం భోజనం చేస్తూ ఉంటాం, అది కూడా ఒకటేసారి భోజనం చేస్తాం. మరి దానివల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి?
మరియు తోటి కన్యాస్వాముల అందరికీ నా యొక్క నమస్కారాలు అందరికీ కూడా. మళ్ళీ అట్లే ఇది సంగతి మీడియాకు నా యొక్క అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నేను 1995లో ఇక్కడ నిజామాబాద్లో టెంపుల్ కట్టారు. 97లో వెంకటేష్ గురుస్వామి పంతులు, మేము గురుస్వామి అంటాం, బాబా అంటాం, చంద్రమౌళి వెంకటేష్ గురుస్వామి వాళ్ళ ఆధ్వర్యంలో కన్యాస్వామికి అప్పుడు వేయడం జరిగింది 97. ఇప్పటి వరకు కూడా ఒక సెంటర్లో గ్యాప్ వచ్చింది, ఒక 60, ఇప్పటికి 16సారి మాలేశ్వరు. కానీ శబరిమల బోర్డు అనేది ఇప్పటికి ఒక 80 నుండి 100 సార్లు పోవచ్చు సివిల్లో. ప్రతి కరోనా కన్నా ముందు ప్రతి నెల పోయేటోని, మంత్లీ మంత్లీ పోయేటోని. ఇప్పటి వరకు అలా అయ్యప్ప స్వామి దర్శనాలు కూడా జరుగుతున్నాయి. ఎప్పుడైతే మాల వేసుకున్నామో మన బాడీ అంతా కూడా నెగిటివ్ థింకింగ్ అని పోతే పాజిటివ్ థింకింగ్ వస్తుంది. మన ఇల్లు కూడా చాలా మన ఇంట్లో కూడా పీఠం పెట్టుకున్న తర్వాత మనం కన్యాస్వామి అప్పటి నుండి కూడా ఇంట్లో ఎంత పీఠం పెట్టుకుంటే అంత మన ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుంది.
స్వామి
అందరూ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ విషయం కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది.
హలో
మళ్ళీ తర్వాత నార్మల్గా ఇప్పుడు వేరే వాళ్ళు నాన్ వెజ్ మీరు అంటారు, నాన్ వెజ్ వాళ్ళు తినేవాళ్ళు కూడా వెజిటేరియన్ ప్రిపేర్ చేస్తారు.
పెడుతున్నా సమోసా
నార్మల్ కూడా మ్యాక్సిమం ఇప్పుడు అంతా ఈ ఫుడ్ అంతా జంక్ ఫుడ్ వచ్చి ఇట్లా హెల్త్ విషయంలో ఖరాబ్ అవ్వడు కానీ హెల్త్ ఖరాబ్ అవ్వడు కానీ దానికి నాన్ వెజ్ వాళ్ళు కూడా వెజిటేరియన్కు చాలామంది మారుతారు.
సమోసా ఉందా? ఇక్కడికి వచ్చింది ధర్మం
అయ్యప్ప స్వాములలో కూడా వేసిన తర్వాత నాన్ వెజ్ తిన్నాక తినేటోళ్ళు వేసిన తర్వాత మాకు చాలా మంచిగా అనిపిస్తుంది అన్న, హ్యాపీగా ఉన్నాం.
అదే పార్వతీ దా నిన్నే దా.
ఆ జంక్ ఫుడ్ ఇవన్నీ తినకన్నా ఈ స్వాదికమైన ఫుడ్ చాలా బాగుంటుంది. ఫుడ్ కూడా హెల్త్ విషయం కూడా చాలా బాగుంటుంది. మాలను వేస్తున్నాం అంటే నీ టోటల్ బాడీ అంతా యాక్టివ్ అయిపోతుంది. టోటల్ ప్రతి ఒక్కటి హెల్త్ పరంగా కానీ తర్వాత మన ఆధ్యాత్మికం కానీ మనకేంటంటే ఒక ఏదైనా స్వాములుగిన దేవుడు అంటే కూడా కొంచెంమంది మొక్కనోళ్ళు కూడా మాలేస్తే నీకు ప్రతిరోజు కూడా నీకు దేవుని అయ్యప్ప నామం తీసుకుంటూ ఉంటావు. నీకు ప్రతి ఒక్కడు కూడా నువ్వు ఏదైతే అనుకుంటావో అది 100% నీకు అయ్యప్ప మాలలా కరెక్ట్ అవుతుంది. నువ్వు నమ్ముకున్నావు అనుకో చాలా బాగుంటుంది, నిష్టగా వేయాలి.
ఇప్పుడు మనతో పాటు బాలుస్వామి ఉన్నారు. అయితే బాలుస్వామి, ఇప్పుడు మీరు 13వసారి మాల, 13వసారి మాల ధరించింది కదా. నిజామాబాద్ నుంచి శబరి పోతున్నాం. శబరిలో అంటే నిజామాబాద్ 41 డేస్ రోజు, తర్వాత 42వ రోజు మనం Irumudi కట్టుకొని శబరికి వెళ్తూ ఉంటాం. అయితే బై ట్రైను, బై బస్సు కొన్ని ప్లేస్లలో ఏంటంటే మనకు అనుకూలంగా ఫుడ్ దొరకదు. అటువంటప్పుడు వేరే ఫుడ్ తీసుకోవచ్చా, తీసుకోరాదా? ఒకవేళ తీసుకోవస్తే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి?
నా పేరు బాలుస్వామి. నాకు అయ్యప్పని పరిచయం చేసింది నారాయణ గురుస్వామి. ప్రజెంట్ ఇప్పుడు మా ఆగమయ్య గురుస్వామి గ్రూప్లో ఉంటున్నాను. మాల వేసుకునడం వల్ల నేను స్టార్టింగ్ కన్యాస్వామి అప్పుడు ఇప్పుడు అంటే నేను అసలు గమనించకపోతా. ఎందుకంటే నా బిహేవియర్ మొత్తం చేంజ్ అయిపోయింది, టోటల్ చేంజ్. ఒక కమ్యూనిస్టిక్ ఉన్నంత అట్లా మొత్తం మానసికంగా కానీ, శారీరకంగా కానీ, హెల్త్ పరంగా కానీ చాలా ఆనందంగా ఉన్న స్వామి. స్వామి శరణం. అంతా గురుస్వాముల ఆధ్వర్యంలో మాల వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. వాళ్ళు చెప్పిన మాటలు వింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు Irumudi కట్టుకున్నప్పటి నుండి మనం యాత్రకు బయలుదేరుతుంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలని చెప్పి నాకు ఒక అడిగారు కాబట్టి దాని గురించి చెప్తున్నాను. Irumudi కట్టుకున్నప్పటి నుండి మనం పోయే యాత్ర 6 రోజులైతే అవుతుంది. అప్పుడు మనకు ఫ్రూట్స్ కానీ బయట ఫుడ్ అయితే అసలు తీసుకోవద్దు. ఎక్కువ శాతం అయితే ఫ్రూట్స్ తినచ్చు, లేదంటే ఇంటి నుండి ఏదన్నా తీసుకున్నాయి తినొచ్చు, కానీ బయట ఫుడ్ మాత్రం తినొద్దు స్వామి.
మళ్ళీ అందులో బయట తింటే అందులో హోటల్స్ ఉంటాయి కానీ అందులో ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ అవి కలుపుతారు కాబట్టి మళ్ళీ ఇంటి నుండి మనం 41 రోజు దీక్ష తీసుకున్నది ఎటువంటి ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ మసాలాలు తినకుండా అయితే ఉన్నామో పోయే వచ్చేంత వరకు కూడా అలానే నియమ నిష్టలతోని అల్లం ఎల్లిగడ్డ ఈ మసాలాలు తినకుండా మళ్ళా సన్నిధానానికి వచ్చి దాకా అటువంటి ఫుడ్ తీసుకోవద్దు.
చూస్తున్నట్లయితే కన్యాస్వాములు ముగ్గురు మనకైతే దర్శనమిస్తా ఉన్నారు. మరి ముగ్గురు ఒకే ఫ్యామిలీకి సంబంధించిన అన్నదమ్ములు. అయితే గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత అయ్యప్ప స్వామి ఎట్లా ఉన్నారో ఈ ముగ్గురిని చూస్తూ ఉంటే కూడా అట్లనే అనిపిస్తూ ఉన్నది. మరి ఈ అంటే వీళ్ళు చూస్తూ ఉంటే ఒక యూత్ కనిపిస్తూ ఉన్నది. మరి ఈ టైంలో వీళ్ళు పొద్దున్న 4 నుంచి 4:30 మధ్యలో స్నానాలు చేయడం అనేది కూడా చాలా గ్రేట్. మరి వీళ్ళకి ఆలోచన ఎట్లా వచ్చింది అనేది మనము అడిగి తెలుసుకుందాం.
స్వామి శరణమయ్యప్ప. నాకు ఫస్ట్ అసలు థాట్ వచ్చింది ఏంటంటే, మన టెంపుల్కి వెళ్ళినప్పుడు, అయ్యప్ప టెంపుల్కి వెళ్ళినప్పుడు హరివరాసనం పాట చూసిన తర్వాత నేను ఫిక్స్ అయిపోయాను అయ్యప్ప మాల వేసుకోవాలని చెప్పేసి. ఎంత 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 బాగుండిందంటే ఆ రోజు కూర్చున్నప్పుడు నేను, ఆ రోజు నాకు ఏది వినపడలేదు, ఏది కనపడలేదు, ఓన్లీ పాట మాత్రం వినపడింది ఆ టెంపుల్ ఉన్నంతసేపు. అదే రోజు ఫిక్స్ అయిపోయినా నేను ఒక రోజు ఒక్కసారి అయ్యప్ప మాల వేసుకోవాలని చెప్పి. అదే నా ఇన్స్పిరేషన్ అయింది ఫస్ట్.
అంటే ఈవినింగ్ టైంలో వెళ్ళిండ్రా?
ఈవినింగ్ టైంలో వెళ్ళినా, హారతి టైంలో వెళ్ళినా, అసలు టెంపుల్లో ఒక వైబ్రేషన్ అనుకోండి, ఏదో తెలీదు, అది నాకు చూడంగానే ఫస్ట్ ఫిక్స్ అయిపోయింది.
ఓకే.
అదే రోజు ఫిక్స్ అయిపోయింది అయ్యప్ప మాల వేసుకోవాలి, ఒక దీక్ష పాటించాలి. నాకు జనరల్గా నేను దేవుడిని మొక్కను, అసలు మొక్కను దేవుడిని, పూజ చేయను, పూజ గదిలో కూడా పోను.
అచ్చా,
కానీ ఆ టెంపుల్కి వెళ్ళిన రోజు, ఆ రోజు ఎందుకో తెలియదు, టెంపుల్కి వెళ్ళిన రోజు నాకు ఒక డిఫరెంట్ వైబ్ క్రియేట్ అయింది మైండ్లోని. అప్పుడు ఫిక్స్ అయిపోయినా. ఈ రోజు నేను మార్నింగ్ లేచి ఫస్ట్ నేను పూజ దేవుడికి అలంకరణ చేస్తున్నంటే నాకే ఆశ్చర్యంగా ఉన్నది ఈరోజు.
ఓకే. అంటే మీరే ఇట్లా అనుకుంటా ఉంటే మీతోటి ఉండే దోస్తులు కానీ వాళ్ళు కూడా ఏమనుకుంటా ఉంటారంటే ఫస్ట్ మిమ్మల్ని అయ్యప్ప మాల చూసి ఇదేంది అసలు నువ్వేనా కాదా అని చెప్పి కూడా కొంచెం షాక్ అయి ఉంటారు.
ఈరోజు స్టిల్ ప్రతిరోజు అడుగుతారు నా ఫ్రెండ్స్, అసలు ఎట్లా నువ్వు మాల వేసుకుంటున్నావు, ఎట్లా గుడిలోకి పోతున్నావు, ఎట్లా బొట్టు, నేను బొట్టు కూడా పెట్టుకోను నేను. అంటే నాకు అదొక డిఫరెంట్ నమ్మకం నాకు. అట్లాంటిది నాకు ఈరోజు ఇప్పుడు నేను చేస్తున్నప్పుడు కూడా నాకు చేయొద్దు అని అనిపిస్తలేదు, ఇంకా చేయాలనే అనిపిస్తుంది.
ఓకే.
ఇంకా పూజ చేయాలి, దీక్ష ఇట్లనే పాటించాలి, ఒక నిష్టంగానే ఉండాలి అనే అరౌండ్ 12 డేస్ అవుతుంది, 11-12 డేస్ అవుతుంది అంతే.
ఎన్ని రోజులు అయింది మీరు మాల వేసుకొని? 12 డేస్ అవుతుంది. అంటే ఇబ్బంది ఏమైనా అనిపిస్తుందా పొద్దున్న లేచి ఇదేంది అసలు ఎందుకు వేసుకున్నాం?
ఇబ్బంది ఓన్లీ పొద్దున లేవడం తప్ప ఇంకా ఏది ఇబ్బంది లేదు మాకు.
ఓకే,
ఇంకా మా టీం ఎట్లున్నదంటే మాకు మంచి సపోర్టివ్ టీం ఉంది మాకు, మా గురుస్వాములు అంతా సపోర్టింగ్ ఉన్నారు, ప్రతిదానికి ఉత్సాహం తెప్పిస్తారు మాకే. ఇంకా మాకు మేము లేకున్నా వాళ్ళు ఉత్సాహం తెప్పిస్తారు మాకు.
Thank you. మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు సాయి వినయ్. స్వామి శరణం. స్వాములందరికీ, గురుస్వాములందరికీ పాదాభివందనాలు. సో ఈ రోజుకి నాది 12 రోజుల దీక్ష వేసుకొని మాలేసుకొని చాలా బాగుంది. ఈ రోజు ఏ ప్రాబ్లం లేదు. మా గురుస్వాములు అయితే చాలా అంటే చాలా సపోర్టింగ్ ఉన్నారు. అండ్ వాళ్ళ ఇన్స్పిరేషన్తోనే నేను ఈరోజు ఈ మాల వేసుకొని ఇలా ఉన్నాను.
అంటే ఆ స్వామి కంటే ఇప్పుడు టెంపుల్కి వెళ్ళిండు, ఒక పాట విన్నాడు, ఆ పాటతోటి ఆ నిమగ్నం అయిపోయి ఆయన మైండ్ సెట్ అనేది చేంజ్ అయిపోయి ఆయనకు డైవర్ట్ అయిపోయిండు. మీకు ఎట్లా అనిపించింది అంటే ఫస్ట్ అయ్యప్ప మాల అంటే?
నాకు ఈ రోజు వరకు ఏ రోజు కూడా మాల వేసుకుంటా అని నేను అనుకోలేదు.
ఓకే.
నాకు లైక్ 20 years నుంచి నేను చూస్తున్నా, బట్ ఏ రోజు కూడా నేను అనుకోలేదు. మా ఇంట్లో ఎవ్రీ ఇయర్ కంపల్సరీ భిక్ష పెడతాం, అన్ని చేస్తాం, కానీ నేను ఈ రోజు వేసుకుంటా అని అనుకోలేదు.
బట్ అదేంటో అయ్యప్ప దయతోని ఒకటే రోజు ఇలా అనుకున్నా, ఆ రోజు వేసుకుందామని అనుకున్నా. ఆ రోజు నాకు వేరే వాళ్ళు ఎవరు ఆప్షన్ లేకుండే, అంటే మా గురుస్వాములు ఉన్నారు కానీ నేను ఒక్కడినే అయిపోతానేమో అని చెప్పి ఒక్కడినే ఆలోచించి వేసుకోలేదు. తర్వాత మా అన్నస్వామి వచ్చి నేను కూడా మాల వేసుకుంటున్నా అని చెప్పగానే అన్నస్వామి ఇన్స్పిరేషన్తో నేను కూడా వేసుకున్నా.
హెల్త్ విషయంలో ఎట్లా ఉంది?
హెల్త్ కూడా అంత మంచిగా ఉంది. ఇంతకుముందు అయితే చాలా అంటే చాలా జంక్ ఫుడ్ బయట డైలీ తింటుండే.
ఓకే,
ఇప్పుడు ఆల్మోస్ట్ 15 డేస్ అవుతుంది బయట తినకుండా. ఇది ఇలానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. 41 డేస్ కాదు, లైఫ్ లాంగ్ ఇట్లనే బయట అనేది ఎంత తక్కువ అయితే అంత తక్కువ చేయాలని కోరుకుంటున్నాను.
చెప్పండి స్వామి, మీ పేరు చెప్పండి.
స్వామి శరణం స్వాములందరికీ. నా పేరు శివకృష్ణ. పాదాభివందనం గురువులందరికీ. నేను యాక్చువల్లీ చెప్పాలంటే మా అన్నయ్యనే ఇన్స్పిరేషన్. ఇందాకని చెప్పిండు కదా, నేను వెళ్తుండే చాలా టెంపుల్స్కి వెళ్తుండే, రెగ్యులర్గా వెళ్తుండే.
అవును,
కానీ ఈ దీక్ష అన్నయ్యని చూసి ఇన్స్పిరేషన్ తీసుకున్నాను.
మీరేం చేస్తూ ఉంటారు?
నేను బిజినెస్.
అంటే బిజినెస్లో అంటే మనము ఎప్పుడైనా అని షూస్, ప్యాంటు, షర్ట్ వేసుకొని అట్లా వెళ్ళిపోతూ ఉంటాం కదా. ఇప్పుడు ఇదేంది లుంగి, కండువా, తర్వాత ఒక డ్రెస్సు, చెప్పులు లేకుండా, అంటే ఎవరైనా చూసినా కానీ కూడా స్వామి అంత పాష్ ఉండే స్వామి మరి ఒకటేసారి ఇట్లా యూనిఫామ్ ఇట్లా అందరిలా ఒకలా కలిసిపోయింది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇది నేను అయ్యప్ప దీక్ష చూస్తుంటే కోటీశ్వర్లు ఉన్నారు, నార్మల్ పర్సన్స్ ఉన్నారు, అందరూ ఇప్పుడు ఒకే విధంగా నడుస్తారు. అందరికీ యూనిఫామ్, అందరూ ఇక్కడ ఎవ్వరు పెద్ద అని కాకుండా చిన్న అని కాకుండా అందరూ ఈక్వల్ లాగానే చూస్తా అన్నమాట.
బట్ అయితే రాజస్వామి ఉన్నారు. రాజస్వామి అంటే ఒక అయ్యప్ప మాల ధరించిన ప్రతి ఒక్కరు గుర్తుపడతా ఉంటారు. ఎందుకంటే రాజస్వామి ఒక మాలలో గురుస్వామి కాకుండా ఎక్కడైతే పెద్ద భజనలు జరిగినా కానీ కూడా అక్కడ కంపల్సరీ రాజస్వామి ధ్వని గొంతుక వినిపించని భజన అనే అక్కడ భజన అనేది కొనసాగది. ప్రతి పెద్ద పూజలో ఖచ్చితంగా రాజస్వామి వారి బృందం అయితే ఉంటా ఉంటారు. మరి అటువంటి స్వామి ఎంతో మందిని చూసి ఉన్నారు. ఇప్పటి వరకు కన్యస్వాములు, కత్తి స్వాములు, గురుస్వాములతోటి కూడా అందరితోటి శబరి వెళ్ళిండు. చాలా అనుభవం ఉంది. ఎంత తీసుకుంటే అంత మనకే చాలు అనేంత స్టఫ్ అయితే ఉంది ఆ స్వామి దగ్గర. సో మనము ఒక ముఖ్య అంశాలు ఒక 3-4 అయితే మాట్లాడుకుందాం. స్వామి చెప్పండి ఫస్ట్, మరి అయ్యప్ప మాలల్ని గంధం కానీ విభూతి కానీ అలంకరణ కానీ అనేది, అలంకరణ ఎంతవరకు ఇది అలంకార ప్రాయమేనా లేకుంటే సైంటిఫిక్ ఏదైనా ఉపయోగం ఉందా దీంతో?
స్వామి శరణమయ్యప్ప. మీరు అడిగింది 100% పర్ఫెక్ట్ క్వశ్చన్ అండి. ఖచ్చితంగా సైంటిఫిక్ రీజన్ ఉంది. మనం బొట్టు పెట్టుకుంటే, మనం మామూలుగా చిన్నగా ఉన్నప్పుడు కూడా చూస్తుంటే అమ్మలు కానీ ఎవరైనా చిన్న పిల్లలకి దిష్టి చుక్కాను పెడుతుండే, నల్లగా చిన్న కాటుకనన్నా కాళ్ళకు కూడా పెడుతుండే. ఎదురుగా వాళ్ళు ఎవరైనా మన మీద ఈ దునియాలో ఏంటంటే ఎక్కువగా మన మీద ఇట్లా ఈగోయిజం చూపిస్తూ ఉంటే అదంతా చెడు ప్రభావం మన మీద పడుతుంది, నెగిటివ్. సో అది పోగొట్టాలంటే మన దృష్టి ఆ బొట్టు అనేది గుంజేస్తుంది, మన డైరెక్ట్ ఏది కూడా మనకు తలగదు. సో ఖచ్చితంగా మనం ఎవరైతే ఆడవాళ్ళు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ లేడీస్ అయితే ఇక్కడ మధ్యలో కూడా బొట్టు పెట్టుకోమని కంపల్సరీ చెప్తారు. చెడు దృష్టి అనేది పోతుంది, ఓన్లీ పాజిటివ్ ఎనర్జీ మనకు ఉంటుంది. దానికోసం అని చెప్పేసి ఈ గంధం చల్లదనం.
సో అసలు Irumudi అనేది ఎందుకు స్టార్ట్ అయింది, రాను రాను ఇప్పుడు అది ఎట్లా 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 అయిపోయింది?
Irumudi అప్పటి నుంచి ఇప్పటిదాకా సిస్టమ్ అయితే అదే, కానీ ఇవాళ బిజీ ప్రపంచంలో మనం ఫ్లైట్లు బుక్ చేసుకుంటా ఉన్నాం. ఇవాళ పోయినామా ఎల్లుండి వాపసు వచ్చినామా అన్న స్థితిలో తయారవుతుంది. Irumudi అయితే కామన్గా అదే ఉంది. టెంకాయ పూర్ణ ఫలం అంటే టెంకాయ, పూర్ణ ఫలాన్ని తీసుకుపోయి మనము అయ్యప్పకి అప్పచెప్తున్నాం. మన యొక్క మనసును అందులో పోసి అయ్యప్పకు దారగా పోస్తున్నాం. అక్కడ ఇంతకుముందు సమయం ఎట్లుంటుంటే బస్సులలో పోతుంటే ఒక వారం రోజులు 10 రోజులు సమయం తీసుకుంటుంది. ఇప్పుడు ఫ్లైట్లో పోతున్నాం కాబట్టి అక్కడ సమయము లక్షల కోట్ల భక్తులు వస్తూ ఉన్నారు. సో సమయం సెట్ అయితలేదు. అక్కడ పోయినాక అక్కడ గురుస్వామికి అప్పచెప్పడం, అక్కడ ఇచ్చినటువంటి నెయ్యిని తీసుకురావడం జరుగుతుంది.
శబరి వెళ్తున్నాం మనం. శబరి వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న పాదం అని పెద్ద పాదం అని నడుస్తున్నాము, ఎన్నో కష్టాలతో పోతున్నాము. అక్కడ ఫెసిలిటీస్ కూడా కరెక్ట్ లేవు వాస్తవానికి చెప్పుకోవాలనుకుంటే అయితే లేవు. మనము శబరి అనేది కంపల్సరీ వెళ్ళాలన్నా లేకుంటే ఇక్కడ కూడా మనము అంటే Irumudi అప్పచెప్పచ్చా దేవుడికి?
ఇక్కడ కూడా Irumudi అప్పచెప్పొచ్చు. స్థల ఏదైతే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, మనం తిరుపతి వెళ్ళాలి, మన దగ్గర కూడా వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఉన్నాయి. ఆ స్థల ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు పరశురాముడు స్థాపించినటువంటి దేవాలయం, అక్కడ మంత్రాలు కానీ అప్పటి ప్రతిష్ట, దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. వీలు కాని వాళ్ళు ఇక్కడ తీసుకున్నాను తప్పులేదు, దోషం ఏం లేదు.
దోషం ఏం లేదు,
మన దగ్గర కూడా పడిమెట్లు విధి విధానం అంతా సేమ్ ఉంటుంది, ఏం తప్పులేదు. నాకు వీలు కాదు శబరిమల వెళ్ళడానికి అంటే ఇక్కడ కూడా తీసేసుకోవచ్చు, ఏమాత్రం ఏమి చేంజ్ కూడా లేదు. మన భక్తి అనేది అన్నిటికంటే ముఖ్యం ఫస్ట్.
ఏదైతే అయ్యప్ప మాల ధరిస్తామో అయ్యప్ప డే 1 నుంచి మన కంప్లీట్ ఏదైతే వ్రతము అయ్యేంత వరకు మనం నల్ల దుస్తులు ధరిస్తూ ఉంటాము. అయితే మనకు ప్రతి ఒక్కరి లోపల ఏముంది అంటే ఒక సందేహం ఉంది. ఎప్పుడైతే అయ్యప్ప పూజ ఇంత గ్రాండ్గా చేస్తూ ఉంటారో మరి అదే రోజు అతను నల్ల దుస్తులు వదిలేసి కొత్త ఏదో వేరే డిఫరెంట్ కలర్స్ చేసుకుంటూ ఉంటారు. మరి స్వామి వీళ్ళంతా డిఫరెంట్ కలర్స్ చేస్తూ ఉన్నారు, మరి స్టేజ్ మీద అందరు చూస్తూ ఉన్నారు, ప్రజలు కూడా ఏమనుకుంటున్నారంటే ఇలా కలర్ ఎందుకు చేంజ్ చేసిండో, అదే నల్ల దుస్తులు వేసుకొని పూజ చేయొచ్చు కదా అన్న ప్రశ్నకైతే మన గురుగారు సమాధానం చెప్తా ఉన్నారు.
స్వామి శరణమయ్యప్ప, మీరు అడిగింది వాస్తవం, జరుగుతున్నటువంటి పరిస్థితిని బట్టి అడిగారు. ఓకే, నూతన వస్త్రాలు భగవంతునికి సమర్పించి ఇంత ఎవరైనా సరే మనము పెద్దవాళ్ళని చూస్తూ ఉంటే గోచి కట్టుకొని పూజ చేస్తారు. మీరు వేరే పెద్ద పంతులను అడిగితే కూడా మామూలుగా మనం అయ్యప్ప గురుస్వాములనే కాకుండా గురువులను అడిగితే కూడా గోచితోటే మనం పూజ మీద కూర్చోవాలని చెప్పేసి చెప్తారు. అది కూడా కుట్లేసింది కాకుండా ఏకవస్త్రం ఉండాలి. అది ఆ ఏకవస్త్రంతో మొత్తం గోచి లెక్క కట్టుకొని దాన్ని పూజ చేయాలని చెప్పేసి చెప్తారు. ఆ దాన్ని మనం కూడా ఇక్కడ పాటిస్తున్నాం. కలర్కు సంబంధం లేకుండా నూతన వస్త్రాలు ఫస్ట్ భగవంతుడికి సమర్పించి ఆ తర్వాత దానిపైన ఒక నల్ల కండువ కంపల్సరీగా ధరిస్తూ ఉన్నాము. అది ఇప్పుడు మాకు మేము గురుస్వామిని అడిగిన తర్వాతనే ఇది చేయడం జరిగింది. ఇది మనం ఇక్కడ అంటే మేమనే కాదు, అందరు కూడా పెద్దవాళ్ళని అడిగిన తర్వాతనే ఈ యొక్క శ్రీకారాన్ని చుట్టడం జరిగింది.